ముఖ్యంగా మేషం నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి కన్యరాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు కన్యరాశి వారికి. కన్యరాశి వారి జాతకంలో గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, అలాగే lakota prashna శాస్త్రం అంటారు. వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో నూతన సంవత్సరం 2025వ సంవత్సరం చూద్దామండి. గవ్వలేసి 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో కన్యరాశి వారి జాతక బలం చూద్దామండి. కన్యరాశి వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. వారి పేరు మీద తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఎక్కడ పోయినా తిరుగులేదు వారి జాతక బలానికి. ఆదాయం 11, ఖర్చు 11, సాయం చేసేది నలుగురు, ఏడిచేది ఏడుగురు. వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శని వారికి ఇబ్బంది పెడతాడు, సహకారం కూడా చేస్తాడండి వారి జాతక బలానికి. రాహు సహకారం చేసే అవకాశం ఉంది. 4 గవ్వలు పడ్డాయి అంటే రాహు వచ్చిండు, రాహు గవ్వలు పడ్డాయి చెడు అని అనుకోవచ్చు కొందరు. కానీ మాత్రం రాహు ఉచ్చస్థానంలో ఉంటే ఆకర్షణ శక్తి చాలా ఉంటుందండి. కొన్ని లక్షల మంది వారికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. కొన్ని వేల మంది అభిమానులయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని వందలాది మంది వారి వెంట తిరిగే అవకాశం ఉంటుంది. పదులాది మంది వారికి సహచరులుగా ఉండే అవకాశం ఉంటుంది. వారు కాని పనిని కూడా మాత్రం అది జరగని పనిని కూడా జరిపించే అవకాశం ఉంటుంది. అలాంటి యోగ బలం ఉంటుంది. కన్యారాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం జాతకులకు మాత్రం శుభయోగం ఉన్నదండి. అలాగే మాత్రం హస్తా నక్షత్రం విఘ్నేశ్వరుడు పుట్టిన నక్షత్రం అండి. హస్తా నక్షత్రం జాతకులు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయండి. ఇంకా విఘ్నేశ్వరుని అందరి దేవతలు విఘ్నేశ్వరుని పూజ చేస్తే, కానీ విఘ్నేశ్వరుని మాత్రం ఖచ్చితంగా చేసింది వారి తల్లిదండ్రులనే ఎక్కువ పూజ చేసిందండి. అదొక కథ ఉంది, మీకు తెలిసిందే. వారు ఖచ్చితంగా మాత్రం ఈ హస్తా నక్షత్రంలో పుట్టినవారు, అలాగే హస్తా నక్షత్రం వస్తున్నవారు కన్యరాశి వారు శివపార్వతుల్ని పూజ చేయటం చాలా మంచిది. అలాగే వారి సోదరులు కుమారస్వామి ఫోటో కలిపి ఉంటుంది, అలా కలిపి చేసినా కూడా చాలా వరకు మంచిది. శివపార్వతులు, అలాగే కుమారస్వామి, విఘ్నేశ్వరుడు ఈ నలుగురిని మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం చాలా అద్భుతమైన యోగం ఉంటుందండి. అలాగే మాత్రం సంకటహర చతుర్థి అనే రోజు ఉంటుంది. సంకటహర చతుర్థి అనే రోజు ఉంటుంది. ఆ రోజు కూడా ప్రతి నెలలో ఆ తిథి వస్తుంది. చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. అలాగే హస్తా నక్షత్ర ఘడియలో మాత్రం వీరి కరికపోయేతో మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి జ్యోతిష్య బలంలా. ముఖ్యంగా వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా రోడ్ల భవనాల శాఖ సంబంధించిన వారు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అలాగే విద్యుత్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మున్సిపాలిటీ రంగం వారికి చికాకులు తప్పవండి. విద్యారంగంలో వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఇక రాజకీయ రంగంలో, అధికార రంగంలో ఉన్న వారికి ఇబ్బంది తప్పదండి. అలాగే ప్రతిపక్షంలో ఉన్న వారికి కూడా ఇబ్బందులు తప్పవండి. కానీ రాబోయే కార్యక్రమాల్లో మాత్రం కొన్ని విజయవంతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, కొన్ని అవాంతరాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ రాశి వారు రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు మాత్రం సరి సమాన యోగం ఉందండి. 50% కలిసి వస్తుంది, 50% అవమానాలు జరిగే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం కన్యరాశి వారి జాతకానికి మాత్రం 5వ సంఖ్య అదృష్ట సంఖ్య అండి. వీరి పేరు మీద వ్యాపారం చేసే వారికైతే తిరుగుండదు వారి పేరు మీద. ముఖ్యంగా వీరు ఆహార పదార్థాల వ్యాపారం చేయడం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ధాన్యాలంటూ ఎన్ని రకాలు ఉంటాయి, నవధాన్యాలు ఉంటాయి, బియ్యం ఉంటుంది, గోధుమలు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి. ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. అలాగే కిరాణా రంగం కావచ్చు, షాప్ రంగం కావచ్చు, మన పచార కొట్లు కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. వస్త్ర వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ రంగం వారికి తిరుగు ఉండదు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం జీవరాశుల వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. జీవరాశులు అంటే ఎన్ని రకాలు ఉంటాయో ఒక చాలా లెక్క పెట్టాల్సిన అవసరం లేదండి. కొన్ని ఒక 10 రకాల జీవరాశులు కూడా ఉంటాయి. జీవరాశుల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. మత్స్య కార్మికులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా తోట పనుల వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే 2025వ సంవత్సరం చాలా ముఖ్యమైన పనులు వీరికి కలిసి వస్తాయండి. వివాహం కాని వారికి వివాహం మాత్రం శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ ఉంటుందండి. అలాగే సంతానం లేని వారికి మాత్రం శీఘ్రమే సంతాన ప్రాప్తి వస్తూ ఉంటుందండి, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం అలాగే సంతాన లోపం ఉన్నవారికి స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, కొన్ని దశాబ్దాల క్రితం, కొన్ని శతాబ్దాల క్రితం సంతాన దోషం ఉందంటే స్త్రీలకే ఉన్నదని అనుకునే ఒక అపోహ ఉండేది. ఇప్పుడు చాలా వరకు మాత్రం ఈ కలియుగ రంగంలో అన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి టెక్నాలజీ పరంగా, సైన్స్ పరంగా స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఏదైనా సంతాన దోషం ఉన్నవారు మాత్రం అలాగే మాత్రం ఇటు వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దైవ పూజ చేయాలండి. వారి కులదేవతని పూజ చేయాలి. అలాగే శివుణ్ణి పూజ చేయటం, వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, విష్ణుమూర్తిని పూజ చేయటం, రాముణ్ణి పూజ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం. అలాగే హాస్పిటల్లో వైద్యపరంగా మాత్రం వారు హోమియోపతి కావచ్చు, అల్లోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, ఏదైనా సరే ఆ మందులు వాడుతూ ఈ పూజలు చేస్తే వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. వారి మీద ఉన్న దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. వీరి జాతక బలానికి 9 గవ్వలు పడ్డాయండి కన్యరాశి వారి పేరు మీద. మూడోసారి గవ్వలేస్తే మాత్రం 7 గవ్వలు పడ్డాయండి వారి జాతక బలానికి. ఏడవ సంఖ్య వీరి జాతకానికి తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసే అవకాశం చాలా ఉన్నది. వీరి పేరు మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మాత్రం వారు ఖచ్చితంగా మాత్రం వీలైతే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే గృహం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి, వివాహం చేయాలనుకునే వారికి, అలాగే మాత్రం సత్యనారాయణ స్వామి అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శనం చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వివాహంలో దోషం ఉన్నవారికి, సంతానంలో దోషం ఉన్నవారు శ్రీకాళహస్తి దర్శనం చేయటం కూడా చాలా మంచిది. వీలైతే, వీలు కాకుంటే మీకు ఓపిక లేకుంటే వెళ్ళకండి, ఓపిక ఉంటే వెళ్ళండి. చాలా వరకు శుభయోగ బలాలు ఉంటాయండి. ఇక రాజకీయ రంగంలో వీరికి మిశ్రమ ఫలితం ఉంటుంది. కానీ మాత్రం కళాకారులకు కూడా మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుందండి. పెద్దల సహకారం ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి ఏముండదు. కానీ నరదృష్టి అధికం ఉంటుంది. ఈ నరదృష్టి వెళ్ళిపోవడానికి మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా నరనారాయణుని పూజ చేయాలి. దశావతారం ఉంటుంది కాబట్టి ఆ స్వామికి ఆ దశావతారంలో మాత్రం విష్ణుమూర్తిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.